భయపడకు భయపడకు, ప్రభు నిన్ను చేయి విడువడు. భయపడకు భయపడకు.
యేసు ప్రేమించును, యేసు రక్షించును, యేసు స్వస్థపరచును. యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం వారు నిర్వహిస్తూ పస్కా పండుగ 2025 ఏప్రిల్ 5, 6, 7 తేదీల్లో, అనగా శని, ఆది, సోమవారాల్లో ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు స్థలము కురేటి సుబ్బారావు గారి ఆవరణంలో, మర్రిచెట్టు సెంటర్, ముస్తాబాద్. ముఖ్య వాక్యోపదేశకులు రెవరెండ్ డాక్టర్ డి దేవసహాయం గారు, స్పందన పరిచర్యలు, విజయవాడ. పాస్టర్ జె జాన్ గారు, రాజాని సన్నిధిలో పాట రచయిత, కలిదిండి. అలాగనే పాస్టర్ డి పేతురు గారు, బేర్షబా మినిస్ట్రీస్, ఆకువీడు. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు యేసుక్రీస్తు ప్రార్థన మందిరం, ముస్తాబాద్. వివరములకు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరము, ముస్తాబాద్. అలాగున్ననే 7వ తేదీ ఉదయం 10 గంటలకు ఆలయ ప్రతిష్ట సందర్భంగా మందిరంలో ఆరాధన జరుగును. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఏ భేదము లేదు, అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. యేసుక్రీస్తు ప్రార్థన మందిరం వారు నిర్వహిస్తున్నటువంటి పస్కా పండుగ తేదీలు 2025 సంవత్సరం ఏప్రిల్ నెల 5, 6, 7 తేదీల్లో, అనగా శని, ఆది, సోమవారములు ప్రతిరోజు సాయంకాలం 6:30 గంటల నిమిషాలకు ప్రారంభించబడుతుంది. స్థలము కురేటి సుబ్బారావు గారి ఆవరణంలో, సచివాలయం 2 ఎదురుగా ఉన్నటువంటి గ్రౌండు, మర్రిచెట్టు సెంటరు, ముస్తాబాద్. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం సంఘ సభ్యులు, వాక్యోపదేశకులు రెవరెండ్ డాక్టర్ డి దేవసహాయం గారు, స్పందన పరిచర్యలు, విజయవాడ.
పాస్టర్ జె జాన్ గారు, రాజాని సన్నిధిలో పాట రచయిత కలిదిండి, పాస్టర్ డి పేతురు గారు, బెర్షబా మినిస్ట్రీస్ ఆకువీడు. అందరూ కలిసి రండి, ప్రభుని ఆరాధిద్దాం. మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు యేసుక్రీస్తు ప్రార్థన మందిరం ముస్తాబాద్. యేసుక్రీస్తు ప్రార్థన మందిరం వ్యవస్థాపకులు బిషప్ గంజి యోబు గారు స్థాపించినటువంటి సంఘ పరిచర్య మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. అందరికీ ఆహ్వానం. Praise Lord.
ద్వేషము చేత అసూయ చేత బంధించిరా యేసయ్యా. ద్వేషము చేత అసూయ చేత బంధించిరా యేసయ్యా.